ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టేప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూర్యబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది. ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
రెడీ, 1 2 3.
ఆగండి, సిగ్గు లేదు, మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంటో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
మీ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఇది నా ఇల్లు అని చెప్పానంటే నేను కన్నం వేసిన ఇల్లు. ఇక దాలే పో.
అబ్బా సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోయే, చాలా మంది ఉన్నారు పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కదా రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు?
గుర్తుంది sir.
Ready, 1 2 3.
Stop there. Under section 136 of IPC, stealing of a tape recorder is a crime and you can be punished up to 3 months of prison or fine up to 5,000 rupees.
నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడంటే ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక చాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా.
సార్. సార్ వెళ్ళరా
నువ్వు అంత మాత్రం ఇప్పుడు వెళ్ళి రా రా. ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
1.
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావండి.
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పడేస్తారా?
అరే మళ్ళీ కొడతావు. అరే కొట్టబాకోయా స్వామి, కొట్టబాకోయా.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావు, అయిపోయింది, లసరైపోయింది, లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో.